ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈ రోజున మనం పిఠాపురంలో ఉన్న పాదగయ క్షేత్రంలో ఉన్నామండి. పాదగయ క్షేత్రం మనకి ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఓపెన్ అయి ఉంటుంది. తిరిగి సాయంత్రం 4:30 నుండి మనకి రాత్రి 8:30 వరకు కూడా ఆలయం ఓపెన్ అయి ఉంటుందండి. పాదగయ క్షేత్రం అంటే మనకి త్రిగయ క్షేత్రాల్లో ఒకటండి. అంటే గయాసురుడి యొక్క శరీర భాగాలు పడినటువంటి ప్రదేశాలే మనకి గయా క్షేత్రాలుగా ఏర్పడడం జరిగింది. అందులో గయాసురుడు మనకి గయాసురుడు యొక్క శిరస్సు పడినటువంటి ప్రదేశం శిరోగయ, అంటే బీహార్ రాష్ట్రంలో ఉంది. అక్కడ మనకి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువై ఉండి అక్కడ భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. రెండోది జాజ్పూర్, ఒరిస్సా రాష్ట్రంలో ఉంది, గయాసురుడు యొక్క నాభి పడినటువంటి ప్రదేశం. మూడో ప్లేస్ వచ్చేసి మనకి గయాసురుడు యొక్క పాదాలు పడినటువంటి ప్రదేశం, అంటే పిఠాపురం పాదగయ క్షేత్రం. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉండి భక్తులకైతే లింగ రూపంలో దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఇదే పాదగయ క్షేత్రంలో మనకి 10వ శక్తిపీఠం అయినటువంటి శ్రీ పురుహూతిక అమ్మవారి యొక్క 10వ శక్తిపీఠం శ్రీచక్రంతో ప్రతిష్ఠించినటువంటి ఆలయం మనకి ఇదే పాదగయ క్షేత్రంలో కొలువై ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనకి దత్తాత్రేయ స్వామి యొక్క ప్రథమ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క స్వయంభూ విగ్రహ రూపంలో ప్రపంచంలో కూడా మరి ఏ ప్లేస్లో కూడా లేదు. కేవలం ఈ యొక్క పాదగయ క్షేత్రంలోనే మనకి దత్తాత్రేయ స్వామి యొక్క స్వయంభూ విగ్రహ రూపంలో భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా మనకి ఈ పాదగయ క్షేత్రానికి సంబంధించినటువంటి క్షేత్ర పాలకుడు మనకి కాలభైరవ స్వామి అండి. కాలభైరవ స్వామి యొక్క ఆలయాన్ని కూడా మీరు చూడొచ్చు. మనకి కాలభైరవ స్వామి, అదేవిధంగా మనకి గయాసురుడు యొక్క పాదాలు కానీ విష్ణుమూర్తి పాదాలు కానీ మనకి ఆలయానికి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి రైట్ సైడ్. అదేవిధంగా ఇదే ఆలయంలో మనకి మరొక విశేషం ఏమిటంటే వినాయకుడి యొక్క విగ్రహం ఏదైతే ఉందో ప్రపంచంలో మరి ఏ ఎక్కడ కూడా వినాయకుడి విగ్రహం ఇక్కడ ఉన్నట్టుగా ఉండదండి. ఎక్కడ చూసినా వినాయకుడి విగ్రహం పక్క మనకి ఎలుక రూపంలో అంటే వాహనం ఏదైతే ఉందో అది కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ
వినాయకుడి వాహనం అయినటువంటి ఎలకపైన వినాయకుడు కూర్చోవడం ఇక్కడ విశేషం అండి.
మరొక విశేషం, అన్ని పవిత్రమైనటువంటి విశేషాలు పుణ్యక్షేత్రం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పాదగయ క్షేత్రాన్ని మీరు దర్శించండి. ఇదే పాదగయ క్షేత్రంలో ఎవరైతే పిండ ప్రదాన కార్యక్రమాలు, పితృ తర్పణాలు, పితృ కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో పితృ రుణం తీర్చుకున్నట్టుగా మనకి ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గయా క్షేత్రాల్లో మెయిన్ ముఖ్యంగా పిండ ప్రదానం కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి అలా చేయించడం వల్ల పితృదేవతల యొక్క రుణం తీర్చుకున్నట్టుగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ క్షేత్రాన్ని దర్శించండి. ఇది కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పిఠాపురంలో జాతీయ రహదారి 260 పక్కన మనకి ఈ ఆలయం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన భక్తి మార్గం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.